Praise the Lord. ఈరోజు దేవుని మాట, మన పిలుపును గుర్తించటం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనంలో, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును. ఇక్కడ మనము చూసినట్టయితే దేవుడు మిమ్మల్ని ఎందుకు ఎక్కడ ఉంచాడు? మీ ఉద్యోగంలో, మీ కుటుంబంలో, మీ సంఘంలో మీరు ఉన్న స్థానం కేవలం ఒక సడన్గా జరిగింది కాదు. ఎస్తేరు రాజరికాన్ని పొందటం కేవలం తన సౌఖ్యం కోసం కాదు, తన ప్రజలను కాపాడటానికి, తన జీవితాన్ని దేవుని మహిమకరంగా అక్కడ చేయటానికి దేవుడు ఆమెను అక్కడ ఉంచాడు. మీ జీవితంలో కూడా మీరు పొందిన ప్రతి స్థానం, ప్రతి వరం దేవుని ఉద్దేశం కోసమే అని గ్రహించాలి. ఈసమయంకోసమే మీరు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఉంచిన స్థానంలో దేవుని కొరకు మహిమకరంగా జీవిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.